ఢిల్లీల సమావేశంలో రాజగోపాల్ రెడ్డి సమస్య కూడా చెక్. త్వరలో ఏఐసిసి ముందు కాంప్రమైజ్. రాహుల్ నేతృత్వంలో డిబేట్. మంత్రి పదవిపై తేల్చనున్న హైకమాండ్. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పంచాయతీని తెంచేందుకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. త్వరలోనే ఏఐసిసి ముందు ఆయన్ను కాంప్రమైజ్ చేసేందుకు ముఖ్య నేతలు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఇంకా సమస్యకు చెక్ అంటే ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి మంత్రి పదవి ఆయనను వరించబోతున్నది రాజగోపాల్ రెడ్డి గారికి. మరి ఏ మంత్రి పదవి వస్తుంది అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే జనాలలో అందరూ అన్నారు ఒక కుటుంబంలో రెండు పదవులు ఏంది అనేది విమర్శిస్తారు అనేది చాలామంది అన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే జనాలందరూ ఏమంటున్నారంటే రాజగోపాల్ రెడ్డికి ఇవ్వచ్చు, కుటుంబం అనేది పక్కకు పెట్టేసేయండి, వ్యక్తిగతంగా ఆలోచన చేస్తే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వచ్చు అనేది చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఆయన అట్లా క్రియేట్ చేసిండు జనాలల్లా. ఇప్పుడు ఆయనకు ఒక స్వచ్ఛంద సంస్థ ఉన్నది. ఆ స్వచ్ఛంద సంస్థ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సుశీలమ్మ ఫౌండేషన్ అని, దాని ద్వారా కొన్ని నిధులు సేకరిస్తుండొచ్చు. ఈయన సొంతంగా కూడా సంపాదించిన దాంట్లోకెళ్ళి కూడా మెజారిటీ మాత్రం దాన ధర్మాలకే ఉపయోగిస్తున్నాడు. ఈ జనాలు అందరూ ఏం చేస్తున్నారంటే ఈ రాజగోపాల్ రెడ్డి మంత్రి అయితే ఇంకా చాలా బాగుంటుంది అనే ఒక ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఏది ప్రతిపక్షాలు కూడా విమర్శించలేవు అంటే అట్లా క్రియేట్ చేసుకున్నాడు గ్రౌండ్. ప్రతిపక్షాలకు కూడా మాట లేదు, బంద్ అయిపోయింది. ఎవరు కూడా క్వశ్చన్ చేసేటోళ్ళు లేరు. ఒక ఇంట్లో రెండు పదవులు ఇచ్చినా కానీ పార్టీలో కూడా అడిగేటట్టు లేదు, ప్రతిపక్షాలు కూడా మాట్లాడేటట్టు లేవు. ఎందుకంటే ఈయన ప్రజలల్లో అట్లా తయారు చేసుకున్నాడు గ్రౌండ్. ప్రజల నుంచి వచ్చింది, ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే రాజగోపాల్ రెడ్డి సార్కి ఇస్తే బాగుంటుంది అనేది ప్రజల నుంచి వచ్చింది. అది ఇప్పుడు ఈయన డిమాండ్ కాదు, అది ప్రజల డిమాండ్ అది. కాబట్టి ఇప్పుడు హైకమాండ్ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. హైకమాండ్ కూడా ఒక రిపోర్ట్ ఉంటుంది కదా, జనాలు ఏమనుకుంటున్నారు ఏంది అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుంటుంది ప్రభుత్వం. తీసుకున్నాక రాజగోపాల్ రెడ్డి ప్రజలలో ఉంటుండు నిత్యము, ప్రజలకు సేవలు చాలా చేస్తున్నాడు, కాబట్టి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నిర్ణయించుకుంది. హైకమాండ్ దగ్గర ముందర పెట్టారు, సంప్రదింపులు జరుపుతారు, జరిపి ఆయనకు ఏదో ఒక మంత్రి పదవి ఇస్తున్నారు ఖచ్చితంగా మనమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఆయనకు హామీ ఇచ్చిర్రు, హామీ ఇచ్చి ఆహ్వానించిర్రు. ఆహ్వానం మేరకు ఒక టర్మ్ అయిపోయింది, రెండు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లలో కూడా ఆయనకు ఒక బాధ్యత అప్పచెప్తే బాధ్యతను కూడా సమర్థవంతంగా అన్ని కాన్స్టిట్యున్సీల కంటే ఆయన కాన్స్టిట్యున్సీలో హై మెజార్టీ తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చిండు. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి ఇస్తే కూడా ప్రభుత్వానికి చాలా ప్లస్ అవుతుంది, కాంగ్రెస్ పార్టీకి కూడా. ఎందుకంటే ప్రతిపక్షాల విమర్శలను సమర్థవంతంగా తిప్పికొట్టగలిగే శక్తి రాజగోపాల్ రెడ్డికి ఉన్నది. ఆయన దగ్గర టాలెంట్ ఉన్నది, సబ్జెక్ట్ ఉన్నది, ఎవ్రీథింగ్ ఉన్నది. కాబట్టి ఆయన మంత్రి అయ్యిండనుకో ప్రతిపక్షాలకు ఆయన ఒక్కడు సరిపోతాడు. ముఖ్యమంత్రి ఏంది, పాలనా బాధ్యతలు ఇవి చూసుకోవచ్చు. ఈయన ప్రతిపక్షాలకు ప్లస్ ఆ మంత్రి ఏదైతే ఈయన శాఖ కేటాయిస్తారో ఆ శాఖ బాధ్యతలు ఇటు ప్లస్ వీళ్లకు అందరికీ సరిపోను ఇస్తాడు. ఇది మాత్రం వాస్తవం, ఇది జరుగుతుంది. నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు: ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ రద్దు ఆలోచిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, వారికి సరైన అధికారాలు బాధ్యతలు లేవనే ఉద్దేశంతోనే ఈ నెల ఇరవై మూడున కేబినెట్ భేటీలో చర్చ. రాజ్యాంగ సవరణ తప్పనిసరి అంటున్న నిపుణులు, ఇప్పుడున్న పరిస్థితుల్లో అసాధ్యమంటున్న పరిశీలకులు. ఇప్పటికే టీడీపీ బీఆర్ఎస్ హయాంలో ప్రయత్నాలు మార్పునకు చొరవ చూపిన విఫలం. అయితే వ్యవస్థ రద్దుతో ఏం జరుగుతున్నది అసలు అంటే, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీల వల్ల ఉపయోగం అయితే ఏమీ లేదు వాస్తవానికి. ఓన్లీ రాజకీయంగా ఉద్యోగం సంపాదించుకోవాలా, కాకపోతే కొంతమందికి అవకాశాలు దొరికితే ఎంపీ అవుతాడు, కొంత తిరిగి సంపాదించుకుంటాడు, అంతే తప్పితే ఏమీ లేదు. గ్రామాలకు ఉపయోగం లేదు, అటు మండలాలకు జిల్లాలకు ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మున్సిపాలిటీలు అయిన దగ్గర కౌన్సిలర్లు చైర్మన్లు వాళ్ళు చూసుకుంటారు, గ్రామాలల్లో వార్డు మెంబర్లు సర్పంచులు చూసుకుంటారు, జిల్లాలలోనేమో అట్లయినా అవి మున్సిపాలిటీలే ఉన్నాయి. మరి వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఏం లేదు. ఆ మధ్యన జయప్రకాష్ నారాయణ కూడా అన్నాడు, ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థ అనేది వేస్ట్, అది అది దాన్ని రద్దు చేస్తే చాలా బెటర్ అని కూడా చెప్ప ఆయన కూడా సూచనలు చేసిరు గతంలో. అయితే అయితే దీనివల్ల ఏంది, వ్యవస్థ రద్దుతో రాజకీయ నిరుద్యోగం. అదే సమయంలో రాజకీయంగా వేలాది మందికి వ్యవస్థ గుర్తింపును పదవులను కల్పిస్తోందని, దాన్ని రద్దు చేస్తే పార్టీల్లో రాజకీయ నిరుద్యోగం పెరిగే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీలోనే భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఎంపీటీసీ జెడ్పీటీసీ వ్యవస్థను రద్దు చేస్తే పార్టీ కేడర్లో వేలాది మందికి ఏ విధంగా పదవులు సర్దుబాటు చేయగలుగుతామని వారికి రాజకీయంగా గుర్తింపు పొందడానికి వ్యవస్థ ఉపయోగపడుతుంది. ఓన్లీ రాజకీయంగా గుర్తింపు పొందడానికే ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఉన్నాయి. ఆ పదవులు కూడా పెద్ద అయి కావు. దానికి బదులు ఏదైనా నామినేటెడ్ పదవులలో పోటీ పోటీ పడమనండి, అది బాగుంటుంది. ఎందుకంటే దానివల్ల ప్రజాధనం కూడా వృధా అవుతుంది. ఎలక్షన్లు పెట్టి ఆ ఎలక్షన్లలో ఖర్చు. దీని మీద అందరూ కూడా ఆల్ పార్టీ మీటింగ్ పెట్టుకొని ఆ వ్యవస్థను రద్దు చేస్తే కూడా బాగుంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు లేనిపోని ఖర్చులు మీద వేసుకున్నాడు ఎందుకు, దానివల్ల రాజకీయంగా అంటే ఇప్పుడు వాళ్ళకి అది కాకుంటే ఇంకోటి వేరే ఏదైనా పోస్టులు క్రియేట్ చేసి ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎలక్షన్లు లేకుండా చేయాలి. ఎలక్షన్ల వల్ల ఖర్చు, దానివల్ల అధికార యంత్రాంగం మొత్తం ఆ పనిలో నిమగ్నం అయిపోవాలి, ఆ ప్రతిదీ చూసుకోవాలి, దానికి బ్యాలెట్ పేపర్ ఖర్చు, ఆ ఈవీఎంలు ప్రతిదీ ఖర్చే ఉంటుంది. అది దాన్ని రద్దు చేస్తే కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు.